నమస్కారం అండి, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి మ్యాట్రిమోనీ అంటే తెలియని వారు ఎవరున్నారు చెప్పండి? ఎవరైనా ఇంట్లో పెళ్లి అనే మాట వినపడితే అక్కడ జ్యోతి మ్యాట్రిమోనీ మాట వినపడాల్సిందే కదా. ఇక జ్యోతి మ్యాట్రిమోనీ అంటే ఒక పేరు కాదు, తెలుగింటి కుటుంబాలతో పెనవేసుకుపోయిన ఒక బంధం. అందుకే నేటి పోటీ ప్రపంచంలో ఎంత కాంపిటీషన్ ఎదురైనా గట్టి పోటీనిస్తుంది ఈ వివాహ సంస్థ. ఇదంతా మాకు తెలుసు, కానీ ముందు ఈ రోజు ఏ కమ్యూనిటీకి సంబంధించిన మ్యాచ్ తీసుకొచ్చాను అని అనుకుంటున్నారు కదా. ఇక లేట్ చేయకుండా చెప్పేస్తా. కానీ వీడియో చూసిన తర్వాత మీకు తెలిసిన వారికి కానీ, మీ మిత్రులకు కానీ, చుట్టాలకు కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు ఒకింటి వారు అవడానికి హెల్ప్ చేయండి. మరి ఈ రోజు నేను జ్యోతి మ్యాట్రిమోనీలో తీసుకొని వచ్చిన మ్యాచ్ ఏంటి అంటే, అమ్మాయి పేరు సీత, బీటెక్ చేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు, హైట్ ఐదు పాయింట్ ఎనిమిది, వెయిట్ యాభై ఎనిమిది కిలోలు. సీత వార్షిక ఆదాయం వచ్చేసి పదమూడు లక్షలు. వీళ్ళ క్యాస్ట్ ముదిరాజ్. ఈ క్యాస్ట్ లోనే అబ్బాయి కావాలంటున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. పర్ యానం పదిహేను లక్షలు పైగా సంపాదించే అబ్బాయి కావాలంట. ఇక అమ్మాయిది Narayanpet, mother teacher, father government employee. తనకు ఒక తమ్ముడు ఉన్నాడు. సొంతూరులో సొంతిల్లు, ఇంకా ల్యాండ్ ప్రాపర్టీస్ ఉన్నాయంట. ఇదండి సీత మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి ఇతర డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.